ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలలో అంబరాన్ని తాకేలా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. కళాశాల ఆవరణలో సంక్రాంతి సంబరాలు రంగవల్లుల పోటీలతో ప్రారంభించారు. విద్యార్థినులు సాంప్రదాయబద్ధమైన దుస్తులు ధరించి సాంస్కృతిక కార్యక్రమాలతో ఆహుతులను అలరించారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర housing corporation chairman Medapati Sharmila Reddy, Pantham charitable trust chairman Pantham Kondalarao, ముప్పై నాలుగవ డివిజన్ మాజీ కార్పొరేటర్ పోలు విజయలక్ష్మి, అఖిల గాండ్ల తెలుగుల కార్పొరేషన్ చైర్మన్ సంకిస భవానీప్రియ, రాజమహేంద్రవరం ఆదిత్య కళాశాలల డైరెక్టర్ ఎస్పీ గంగిరెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలనతో సంక్రాంతి ఉత్సవాన్ని ప్రారంభించారు. కళాశాల ప్రిన్సిపాల్ ఎస్కేఎన్ రెహమాన్ భోగి మంటలను వెలిగించారు. విద్యార్థులు నృత్య గాన ప్రదర్శనతో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఈ కార్యక్రమానికి అతిథులుగా C R T director A Srinivasa Reddy, Aditya degree కళాశాల principal C H Phanikumar, animation principal Chandrasekhar, business school principal D Ramakrishna, vice principal K Anandarao, N S S S P O doctor G V S Nageswararao పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన విద్యార్థినులు గ్రీష్మ, చార్వి, భాగ్య, అమృత, దీక్షిత, జయశ్రీ, సంతోషిలను కళాశాల యాజమాన్యం అభినందించింది.
సో ఈ రోజున మన సంస్కృతి సాంప్రదాయాలు తెలిసే విధంగా, కొట్టొచ్చే విధంగా, ఎందుకంటే మరి లాస్ట్ ఇయర్ కూడా ఈ యొక్క సెలబ్రేషన్స్లో నేను పాల్గొనడం జరిగింది. నేను వచ్చే ముందు అనుకుంటూ వచ్చా, నేను సరిగ్గా తయారవ్వలేదే, వీళ్ళందరూ భలే తయారై ఉంటారు అని అనుకుని వచ్చాను. నిజంగా చాలా బాగా రెడీ అయ్యారు. అదేవిధంగా మరి వెస్టర్నైజ్ డ్రెస్సులు చూసి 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 బోరు కొట్టేస్తున్నాయి. సో ఈ లంగావాణీలు అవనివ్వండి, ఈ యొక్క మన తెలుగు సాంప్రదాయాలు అవనివ్వండి, ఖచ్చితంగా అన్నీ కూడా ఈరోజు నేర్చుకుని వదిలేయడం కాదు. ఈరోజు చూస్తే కనుక పాలు పొంగించడం, మన సంస్కృతి ముగ్గులు పెట్టడం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మన యొక్క కల్చర్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలి. సో అదేవిధంగా సంక్రాంతి బాగా జరిగేది మన ఆంధ్రాలో బాగా జరుగుతుంది. అదేవిధంగా ప్రత్యేకంగా మన ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిస్లో మన సంక్రాంతి సెలబ్రేషన్స్ చాలా బాగా చేస్తారు. సో అదే కాకుండా అన్ని ఊర్ల నుంచి కూడా మన ఊరికి కొత్త వాళ్ళు, అదేవిధంగా కొత్త కొత్త స్వీట్లు, మనకి పిజ్జాలు బర్గర్లే తెలుసు, అవునా? మన తెలియని ఏంటి అరిసెలు, పాకుండ్లు, ఇవన్నీ రకరకాల పిండి వంటలు, రకరకాలు గా మరి సెలబ్రేట్ చేసుకునే పండగ. ఎందుకంటే సంక్రాంతికి అందరూ ఒక చోట గ్యాదర్ అవుతాం. సో ఈ రోజున ముందుగా సంక్రాంతి ఆదిత్య విద్యా సంస్థలో చాలా అంగరంగ వైభవంగా చేస్తున్న సంస్థ వారిని అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తూ.
మరి ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలలో సంక్రాంతి సంబరాల వేడుక చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సంక్రాంతి సంబరాల్లో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆఖరికి పొంగల్ ఉడికించడం దగ్గర నుంచి ఒక నమూనా ఇల్లు కట్టి ఆ ఇంటి దగ్గర ముగ్గులు, హరిదాసు ఇవన్నీ ప్రదర్శించడం అనేది, పైగా మంచి మంచి ముగ్గులు వేయటం, మరి ఉత్సాహంగా వాళ్ళు పాల్గొనటం, ముఖ్యంగా ప్రతి అమ్మాయి కూడా సాంప్రదాయబద్ధమైనటువంటి దుస్తుల్లో అలంకరించుకొని రావటం అనేది చాలా ఆహ్లాదంగా ఉంది. ఎందుకంటే ఈ మధ్య మనం సాంప్రదాయ దుస్తుల్లో మహిళలను చూడటం అరుదైపోయింది. ఇవాళ సాంప్రదాయ దుస్తుల్లో వీళ్ళందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం కాలేజీలో పాఠాలు చెప్పినప్పుడు మహిళలు వస్తే అలాగే వచ్చేవారు, ఇప్పుడు ఆ విధంగా వచ్చారు. మరి మా విద్యార్థినులందరూ కూడా మంచి భవిష్యత్తు ముందుకు ఎదగాలని, అలాగే ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మా విద్యార్థులందరికీ కూడా క్యాంపస్ ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.